హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. సండే మా అక్కకి హాలిడే అనమాట డ్యూటీకి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి గంగమ్మ గుడికి అయితే వెళ్ళిందనమాట. ఇంకా ట్యూస్డే గంగమ్మ జాతర రోజు వెళ్ళలేక అవుతుందో లేదో అని సండే అయితే వెళ్ళారనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు. నేనైతే వెళ్ళలేదు, జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా పిల్లలతో ఎందుకు అవ్వదు అనేసి అయితే వెళ్ళలేదనమాట. ఇంకా అక్క అయితే హిమంతికని తీసుకుని వెళ్ళింది. కానీ జనాలు చూసారు కదా, ఇక్కడ ఎంతమంది ఉన్నారో, అందరూ ముంతలతో అయితే గుడి చుడుతున్నారు. అలా అట్లా చుడితే చాలా మంచిదండి. ఇంకా మా అక్క వాళ్ళు కూడా చుడదాం అనుకున్నారంట, కానీ ఆ జనాల్లో అయితే అవ్వదని గమ్ముగుండిపోయారు. ఇంకా మా అక్క వాళ్ళు అయితే మార్నింగ్ 9కి వెళ్ళారండి. ఇంకా ఈవినింగ్ వచ్చి మధ్యాహ్నం 3కి అయితే వచ్చారనమాట. అంత జనాలు అయితే ఉన్నారు. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ ఆ రోజు అయితే ఐదో రోజు కదా, మాతంగి వేషం అయితే వేసున్నారు. ఇంకా గంగమ్మ జాతర రోజు అయితే ఇంకా నైట్ అయితే ఆడవేషాలతో సూపర్ ఉంటుందండి వ్యూ అయితే. ఇంకా తిరుపతి నుంచి మన వీడియో ఎంతమంది చూస్తున్నారో ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, అట్లనే కమెంట్ చేసేయండి. ఇంకా దర్శనం అంతా చేసుకొని బయట అయితే వచ్చారనమాట. ఇంకా బయటికి రాగానే ఇక్కడ పాము చూసి మా హిమంతిక ఫస్ట్ టైం చూసింది కదా, ఇంకా కాసేపు ఎగ్జైట్మెంట్ అయ్యి కాసేపు చూస్తూ ఉండింది అక్కడే. ఇంకా ఆ తర్వాత అక్క వాళ్ళందరూ కలిసి గాజులు వేయించుకున్నారు, గుడికి వచ్చారు కదా అట్టని. ఇంకా బయట జనాలు చూసినారు, ఆదివారం అయినా కూడా చాలా మంది పొంగళ్ళు పెట్టారంట. ఇంకా నేను ఎల్లుంటే బాగుండు అనిపించింది, కానీ పిల్లకాయలతో అయితే వెళ్ళకుండా ఉండడమే మేలు అనిపించింది అనమాట ఆ జనాలను చూసి. హిమంతిక అయితే ఇంక ఈడ అచ్చుముద్ర అయితే పెడతాన్నారనమాట. అది చూసి నేను పెట్టించుకుంటానైతే ఓ అని ఏడుపు. ఇంక అట్టనే అక్క అయితే పెట్టించింది. కానీ వాళ్ళైతే పెట్టేటప్పుడు అమౌంట్ ఎంత అనేది చెప్పలేదండి. పెట్టేసిన తర్వాత 40 రూపీస్ తీసుకున్నారు మా హిమంతిక చేతికి. అది కూడా సింగిల్ హ్యాండే. నా చిన్నప్పుడు అయితే రెండు చేతులు 10 రూపీస్ పెట్టుకునేదాన్ని నేనైతే. ఆ 10 రూపీస్కే మా అమ్మ సాయంత్రం అంతా పోతుంది వద్దులే అనేది. అలాంటిది 40 రూపీస్ ఇంకా పెట్టేసి నాకు ఏం చేయగలుగుతాం, గమ్ముగా అమౌంట్ అయితే ఇచ్చేసాము. అదే పెద్దవాళ్ళకైతే 60 రూపీస్ తీసుకున్నారంట. ఎంత మోసం కదా. ఇంకా మీరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇంటికి రాగానే అక్క కోసం నేనైతే టమాటా రైస్ ఇంకా చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా మంచిగా తినేసి డే అయితే కంప్లీట్ చేసిందనమాట. ఇంకా మీరైతే మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి.